హారర్ సినిమాలు ఇష్టపడే వాళ్ళు, సింగిల్గా చూడ చూడాలి అనుకునే వాళ్ళు మీ ఇంట్లో హోమ్ థియేటర్ ఉంటే, hi guys, welcome to my channel Siva twenty four Frames. Horror సినిమాలు, థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడే వాళ్ళకి ఓటీటీలో ఒక ఎక్స్ట్రాడినరీ సినిమా అయితే స్ట్రీమ్ అవుతుంది. ఈ సినిమా నిజంగా అందరినీ భయపెడుతుందా, లేదంటే కనుక రెగ్యులర్ కమర్షియల్ హర్రర్ మూవీలాగా ఉందా ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే, మోహన్ లాల్ గారి కుమారుడు Pranav Mohanlal హీరోగా నటించిన Dies Irae మూవీ. ఈ మూవీ వచ్చేసి ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది. ఇది ఒక purely horror thriller suspense movie. ఈ మూవీ నేను చూశాను. నిజంగా ఈ సినిమా హర్రర్ సినిమాలు ఇష్టపడే వాళ్ళు, సింగిల్గా చూడ చూడాలి అనుకునే వాళ్ళు మీ ఇంట్లో హోమ్ థియేటర్ ఉంటే లైట్స్ ఆఫ్ చేసి సింగిల్గా ఈ సినిమా చూసే ధైర్యం చేయండి. నిజంగా నిజంగా భయపడతారు. సినిమాలో సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, వచ్చే సీన్లు కానీ, అసలు నిజంగా ఆ సినిమా డైరెక్షన్ చేసిన విధానం కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మన సింపుల్గా స్టోరీలోకి వెళ్తే, మన హీరో బాగా డబ్బు ఉంటుంది, ఏం చేసుకోవాలో తెలీదు, ఎప్పుడు పార్టీలు, పబ్బులు, ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్లు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఒకరోజు సడన్గా మనవాడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. అతను ఆమె సూసైడ్ చేసుకుని చనిపోతుంది. మనవాడు చూస్తానికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు, చూసి వస్తాడు. వచ్చిన రోజు నైట్ నుంచి మనవాడింట్లో కొంచెం తేడాగా ఉంటుంది. అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఎక్స్పెక్ట్ చేయనివి జరుగుతూ ఉంటాయి. ఇక అప్పటిదాకా మనోడు లైఫ్ స్టైల్కి తర్వాత భిన్నంగా అయితే ఉంటుందన్నమాట. మనోడిని ఎవరు భయపెడుతున్నారు? చనిపోయిన గర్ల్ ఫ్రెండ్, లేదంటే వేరే ఇంకెవరన్నానా? అసలు సినిమాలో తాంత్రిక శక్తులు ఏమైనా ఉన్నాయా? అసలు హర్రర్ మ్యాజిక్ ఎంతవరకు పనిచేసింది? ఇవన్నీ కనుక మనం మాట్లాడుకుంటే నిజంగా ఇది purely horror movie. And horror సినిమాలను ఇష్టపడే వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది అనమాట.
లాస్ట్కి అసలు అసలు ఆ గోస్ట్ ఎవరు, అసలు ఏమైంది, ఎలా ఛేదించారు అనేది కాన్సెప్ట్ అనమాట. అసలు ఫైనల్గా ఏమవుతుంది అనేది. స్టోరీ లైన్ చాలా సింపుల్, ఎక్కువగా మనం చెప్పుకోవడానికి కూడా పెద్ద స్టోరీ ఏం కాదు, చాలా చిన్న స్టోరీ, చిన్న పాయింట్. ఈ చిన్న పాయింట్ని స్క్రీన్ మీద చూపించిన విధానం, భయపెట్టే సీన్లు, ఆ సౌండ్ ఎఫెక్ట్స్, కెమెరా ట్రిక్స్ నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా ఇక్కడ మన హీరో గారి పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మోహన్ లాల్ గారు ఆయన ఎంత గొప్ప నటుడు, ఆయన సినిమాలు మనం చూసాం, చూస్తూనే ఉన్నాం. నిజంగా ఆయనకి తగ్గ తనయుడని కూడా ఈయనైతే అనిపించాడు అనమాట. Pranav Mohanlal. Pranav Mohanlal గారు ఆయనది చిన్నప్పుడు రెండు వేల రెండులో చైల్డ్ ఆర్టిస్ట్గా, రెండు వేల మూడులో చైల్డ్ ఆర్టి చైల్డ్ ఆర్టిస్ట్గా రెండు సినిమాలు వచ్చినాయి. తర్వాత రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో అనుకుంటా హీరోగా ఆయన ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది. సినిమా పేరు ఆది, ఆది అయినా ఆది అనుకుంటా, మేబీ కొంచెం మిస్టేక్ ఉంటే సెర్చ్ చేసుకుందాం. తర్వాత ఇప్పుడు వచ్చిన నాలుగో సినిమానే ఈ Dies Irae, purely horror movie అనమాట. ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే కొన్ని అసలు క్లైమాక్స్ ఎపిసోడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎక్స్పెక్ట్ చేయరు అనమాట ఎవరు, ఎక్స్పెక్ట్ చెయ్యని ట్విస్ట్ ఉంటుంది. అసలు ఆ సీన్ కూడా చా అంటే ఇది హర్రర్ సినిమా అంటే ఏదో తాంత్రిక శక్తులు, మాయలు, మంత్రాలు ఇలాంటివి ఏ ఉండవు. ప్యూర్లీ సినిమాలు ఏంటంటే కేవలం సౌండ్ ఎఫెక్ట్స్తో, కెమెరా ట్రిక్స్తో ఈ సినిమాని చూపించి భయపెట్టేస్తారనమాట. మేబీ సినిమా స్టోరీ తెలిసిపోతే ఎవరికంత ఎగ్జైటింగ్ అయితే ఉండదు. ఖచ్చితంగా సింగల్గా చూస్తే మాత్రం ఎక్కడో ఒక చోట గ్యారంటీగా లోపల ఆ భయం అనే ఫీలింగ్ అయితే కలుగుతుందని నాకైతే అనిపిస్తుందన్నమాట, అనిపించింది కూడా. మేబీ అంటే అందరికీ అలా అనిపించాలని ఉండకపోవచ్చు, కానీ సినిమా అయితే మాత్రం బాగుంది. సినిమాలో రెండు క్యారెక్టర్లు ఉంటాయి మెయిన్గా. ఈ రెండు క్యారెక్టర్ల చుట్టూతోనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. కానీ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే బాగా తీశారు. సింపుల్ స్టోరీ లైన్, సింపుల్, ఖర్చు తక్కువ. అక్కడ ఏంటంటే కేవలం సౌండ్ ఎఫెక్ట్స్తో, కెమెరా ట్రిక్స్తోనే ప్రేక్షకుల్ని భయపెట్టే ప్రయత్నం అయితే మాత్రం డైరెక్టర్ గారు చేశారని మనం చెప్పుకోవచ్చు. అందులో కూడా సక్సెస్ అయితే అయ్యారని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అంటే హర్రర్ సినిమాలు మనం చూస్తూనే ఉంటాం చాలా వరకు. ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా హర్రర్ సినిమాలు రొటీన్గా ఉంటున్నాయి. కొన్ని కొన్ని మనకు ముందుగానే తెలిసిపోతూ ఉంటాయి. కొద్దిగా ఓ కేకలు అది ఇది ఇట్లాగా మనకి కొంచెం హారర్ జోనర్లో రకరకాలైనటువంటి కాన్సెప్ట్లతో వచ్చినాయి. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సినిమా క్లాస్గా ఉంటుంది, అఫీషియల్గా నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ భయపెడుతూ ఉంటుంది అనమాట. అంటే మేబీ నేను ఇప్పుడు చెప్పానని ఏదో ఓ అంతగా భయపడేలాగా ఉండకపోవచ్చు, కానీ కొంతమంది చూస్తే కానీ గుడ్. నా వరకైతే మాత్రం బాగుంది, బాగానే ఉంది. మేబీ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఈ సినిమా హర్రర్ సినిమాలు ఇష్టపడి చూడాలి అనుకునే వాళ్ళు, సస్పెన్స్ థ్రిల్లర్ అనుకునే వాళ్ళకైతే cinema maximum seventy eighty percent అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సినిమా స్టోరీ అయితే నేను ఎక్కడ రివీల్ చేయలేదు, జస్ట్ చిన్న ఈ సినిమాకి సంబంధించి ఒక చిన్న స్క్రిప్ట్ లాగా రిలీజ్ చేశాను అంతే అనమాట. అంటే ఎంతో కొంత కథ చెప్పాలి కదా, అసలు కాన్సెప్ట్ ఏంటి ఏంటి అనేది. మొత్తం మనం స్టోరీలు రివీల్ చేసినా కూడా అది ఎంత ఓటీటీలో రిలీజ్ అయినా కానీ చాలామంది చూడకపోవచ్చు. ఎందుకంటే మన స్టోరీ మొత్తం రివీల్ చేసామనుకోండి, ఎంత ఓటీటీలో సినిమా ప్లే అవుతున్నా కానీ అంత ఎగ్జైటింగ్ అనిపించదు. ఇప్పుడు చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళకి చూడాలని ఇంట్రెస్టింగ్ అయితే కలుగుతుందన్నమాట. సినిమా అయితే మాత్రం బాగుంది. మీలో ఎవరైనా సరే ఈ సినిమా చూసుంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, సినిమా ఎలా ఉంది ఏంటనేది. మీకు కనుక నిజంగా ఈ సినిమా చూసి భయపడ్డారా, లేదంటే కనుక నేను ఏదైనా కొంచెం ఓవర్గా చెప్పానని మీరు అనుకుంటే కనుక ఓకే, అంటే నాకైతే అలా అనిపించింది, మీకు కూడా అలాగా అనిపించుంటే ఓకే కింద కామెంట్ చేయండి ఎలా ఉందంటే. లేదు సింపుల్గా రెగ్యులర్ నార్మల్గా హర్రర్ మూవీస్ లాగా ఉన్నాయి అనుకున్నా కానీ ఈ సినిమాపై మీకు కామెంట్ తెలియచేయండి. చూడని వాళ్ళు చూడండి సినిమా గురించి, ఓకే పర్లేదు. ఆయన Pranav Mohanlal యాక్షన్ అయితే మాత్రం ఈ సినిమాలో ఆయన ఒక సీనియర్ నటుడులాగా ఆయన బాగా యాక్ట్ చేశారు. నిజంగా ఆ హర్రర్ సీన్లు సన్నివేశాలు వచ్చినప్పుడు ఆయన నటన కూడా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆయన అక్కడ నటించడం కానీ చాలా బాగుంది. ఏదన్నా మోహన్ లాల్ గారి కుమారుడు అంటే మాత్రం ఆయన కుమారుడు అని మన ఆయన అనిపించారు. సినిమా అయితే గుడ్, బాగానే ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా చూడండి, ట్రై చేయండి. కుదిరితే కనుక ఎప్పుడైనా పర్లేదు, ఓటీటీలో ఉంది కాబట్టి కుదిరినప్పుడు ఏదో టైంలో ఖాళీగా ఉన్న టైంలో చూడొచ్చు. ఇదండి ఈ సినిమా గురించి అప్డేట్ అయితే. రేపు మరొక మూవీ అప్డేట్ గురించి మనం తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మనం మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.